Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. రామయ్య తల్లి రాములమ్మ, అతడి భార్య రామలక్ష్మి. వారికి ఇద్దరు పిల్లలు. చిన్న కుటుంబమే అయినా చింతలేని కుటుంబం. ఇక అత్తాకోడళ్ల విషయానికొస్తే చెప్పనవసరం లేదు. వారు అత్తాకోడళ్ల కంటే తల్లి కూతుర్లలాగా ఎంతో ప్రేమగా ఉండేవారు. అమ్మ రామలక్ష్మి, నీకీ పనులన్నీ ఎందుకు, నేను చేస్తాగాని నిన్ను అబ్బాయి ఈరోజు పొలం రమ్మన్నాడుగా, వెళ్ళమ్మా అంది అత్తగారు. వెళతానులే అత్తమ్మా, కాకపోతే ఇన్ని పనులు నువ్వేం చేసుకుంటావు, కొంత నేను చేసి వెళతాలే అంది రామలక్ష్మి. అలా కాదమ్మా, రోజు అంటే ఇద్దరం ఇంటి దగ్గరే ఉంటాం, అందుకే చెరొక పని చేసుకునేవాళ్ళం. ఈరోజు నువ్వు పొలం వెళుతున్నావుగమ్మా, పొలంలో పనంటే మాటలా, ఎంత పనుంటుందో, అందుకే నువ్వేమి ఇంటి దగ్గర చెయ్యొద్దులే అమ్మా, నేను చేస్తాలే, నువ్వు పొలానికి వెళ్ళు అని కోడలిని పొలానికి పంపించింది అత్తగారు. రామయ్య రామలక్ష్మి పొలంలో పనంతా చేసుకుని సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చేసరికి అత్తగారు ఇంటి పని పిల్లల పని చేసి కొడుకు కోడలి కోసం ఎదురు చూస్తూ ఉంది. వారు రాగానే కోడలికి, అమ్మ రామలక్ష్మి, నీకు పునుగులంటే ఇష్టంగా, అందుకే పునుగులు వేశానమ్మా, ఇదిగో తీసుకో అంటూ పునుగులు తీసుకువచ్చి కోడలికి ఇచ్చింది రాములమ్మ. అదేంటమ్మా నాకివ్వకుండా నీ కోడలికి ఇస్తున్నావు, నాకు లేవ్వా అని అడిగాడు కొడుకు. కొంచెం పిండుంటేనే పిల్లలకి కోడలికి వేశానురా, నీకు లేవు, నీకు అన్నం పెట్టేస్తాలే అంది రాములమ్మ. చూస్తున్నా చూస్తున్నానమ్మా, నాకంటే నీ కోడలే నీకెక్కువ, నేనంటే నీకు అస్సలు ఇష్టం ఉండడం లేదు అన్నాడు కొడుకు. అవునరా, నీ మీద కంటే కాస్త కోడలి మీదే ప్రేమ ఎక్కువ ఉందిలే అని అనుకుంటూ లోపలికి వెళ్ళబోయింది రాములమ్మ. అత్తయ్య, మీకు పచ్చి వేరుశనక్కాయలు ఇష్టంగా తీసుకొచ్చాను, ఇవిగోండి అని తను తీసుకువచ్చిన వేరుశనక్కాయలు అత్తగారికి ఇచ్చింది రామలక్ష్మి. మన పొలంలో వేయలేదుగారా, ఇవెక్కడివి అని అనుమానంగా అడిగింది రాములమ్మ. ఆ నీ కోడలికి నీ మీద ప్రేమ ఎక్కువయ్యి పక్క పొలంలో దొంగతనం చేసుకొచ్చిందమ్మా. నీకేమో కోడలంటే ఇష్టం, కోడలికేమో అత్తగారంటే ఇష్టం, మధ్యలో నన్నే ఎవరూ ఇష్టపడటం లేదు అని నవ్వుతూ తన బాధని వ్యక్తం చేశాడు రామయ్య.
చాలు చాలేరా, నీ దిష్టే తగిలేటట్టుంది అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది రాములమ్మ. అలా అత్తా కోడళ్ళు తల్లి కూతుర్లలాగా ఎంతో ప్రేమగా ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు, అయ్యా రామయ్య, ఒక ఆవుని కొనయ్యా, పాలు కొనాలంటే ఎంత ఖర్చవుతుందో, అదే ఆవుంటే మన ఇంట్లోకి పాలొస్తాయి, ఇంకాసిని బయట కూడా అమ్ముకోవచ్చు, డబ్బుకు డబ్బు వస్తుంది, పిల్లలకి కూడా మన ఆవు పాలు తాగి కాస్త ఆరోగ్యం వస్తుందయ్యా, నా మాట విని ఒక ఆవును కొనయ్యా అని ఆవును కొనమని కొడుకును అడిగింది రాములమ్మ. నేను అదే అనుకుంటున్నానమ్మా, ఈ సంవత్సరం కాస్త పంటలు బాగానే ఉన్నాయి, డబ్బులు చేతికి అందగానే ఒక ఆవును కొనుక్కొస్తాలే అని అంటూ పొలం వెళ్ళిపోయాడు రామయ్య. అత్తయ్య బాగా ఆలోచిస్తే ఏమనిపిస్తుందో తెలుసా? ఆవును కొనుక్కున్నామనుకో మన ఇంట్లో పాలు కొనే ఖర్చు తగ్గుతుంది, అలాగే కాసిని పాలు బయట అమ్ముకుంటే కాస్త డబ్బు కూడా వస్తుంది. ఇంకా అందులో నుంచి ఖర్చు అంటావా, ఈయన రోజు పొలం వెళ్ళొస్తారు కాబట్టి వచ్చేటప్పుడు పచ్చమేత తీసుకొస్తారు, అదే వేస్తాం. ఇంకా కుడితికి దానా కొంచెం తెస్తే సరిపోతుంది, అప్పుడు పెద్దగా ఖర్చులు కూడా ఉండవు, లాభాలే వస్తాయి. మనకి మొదటి నెల నుంచే లాభాలే లాభాలు అత్తయ్యా అని లాభ నష్టాల గురించి లెక్కలు వెయ్యసాగింది రామలక్ష్మి. అవునమ్మాయి, నువ్వు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది, ఇక మనకి చేతి నిండుగా డబ్బే డబ్బు అని ఆనందపడసాగింది రాములమ్మ. అత్తయ్య, మొదటి నెలలో వచ్చిన డబ్బుతో నేను ఒక పట్టు చీర కొనుక్కుంటాను అత్తయ్య, అసలు చీరలే లేవు ఎక్కడికన్నా వెళదామంటే. ఆ తర్వాత నెలలో ఇంకాస్త డబ్బు ఎక్కువ వస్తుంది కదా, అప్పుడు కాలికి పట్టీలు కొనుక్కుంటాను అని వచ్చే ఆదాయంతో ఏం కొనాలో చెప్పసాగింది రామలక్ష్మి. ఆగాగు రామలక్ష్మి, ప్రతి నెలా వచ్చే లాభాలతో నీకు కావలసినవే నువ్వు కొనుక్కుంటావా, నాకేం కొనవా? నాకే ముందు ఒక పట్టు చీర కొను, అసలు చీరలే లేవు అంది రాములమ్మ. చాలే అత్తయ్య, మీకు పట్టు చీర ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నేనైతే ముందు కొనుక్కోవాల్సిందే అంది రామలక్ష్మి. అలా అంటావేంటమ్మాయి, అసలు ఆవును కొనమంది నేను, అందుకే ముందు నేను పట్టు చీర కొనుక్కుంటాను అంది రాములమ్మ. నువ్వు కొనమన్నా బాగానే ఉంది, కొనేదెవరు మా ఆయన, అందుకే నేను పట్టు చీర కొనుక్కుంటాను అంది రామలక్ష్మి. మా అబ్బాయి కాదా, మీ ఆయనేనా? కాదు, నేనే ముందు కొనుక్కుంటాను అంది రాములమ్మ. అబ్బా, పనంతా చేసేది నేను, అప్పుడు కొనుక్కోవాల్సింది నేనేగా అని ఇంకాస్త గట్టిగా అంది రామలక్ష్మి. నువ్వు పెద్దగా అరిచినంత మాత్రాన ఇక్కడెవరూ భయపడరు, నువ్వు ఒక్కదానివి పని చేస్తావా ఏంటి? ఆ పాలు తీసుకువెళ్ళి నేనేగా అందరికీ పోసి రావాలి, అలాగే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకురావాల్సింది కూడా నేనేగా, అంటే నేను కూడా పని చేస్తున్నట్టే, అందుకే నేను ముందు కొనుక్కుంటాను అని ఇంకాస్త గట్టిగా అంది రాములమ్మ. అలా అత్తాకోడళ్ళ తగువు చిలికి చిలికి గాలివాన అయ్యింది. కొడుకు పొలం నుంచి ఇంటికి వచ్చే వరకు ఇద్దరూ పోట్లాడుకుంటూనే ఉన్నారు.
ఏమైంది, ఇద్దరు ఎందుకు పోట్లాడుకుంటున్నారు అని అప్పుడే వచ్చిన రామయ్య అడిగాడు. ఏమండి చూడండి, రేపు ఆవును కొన్నప్పుడు లాభాలు వచ్చినప్పుడు మొదట నేను చీర కొనుక్కుంటానన్నాను. కానీ అత్తయ్య ఆవిడకే కొనాలంటున్నారు. ఇదెక్కడ న్యాయం అండి? ముందు నేనే కదా కొనుక్కోవాల్సింది అంది రామలక్ష్మి. ఆ అవును, నువ్వే కొనుక్కోవాలి అన్నాడు రామయ్య. ఏరా పెళ్ళాం వైపు మాట్లాడతావేంట్రా? ముందు తల్లి కొనుక్కోవాలా పెళ్ళాం కొనుక్కోవాలా? సరిగ్గా చెప్పు. నిన్ను కనిపెంచిన తల్లి కంటే నీ పెళ్ళామే ఎక్కువైపోయిందా అని తిట్టసాగింది రాములమ్మ. సరేలేమి, అమ్మను కొనుక్కొని తర్వాత నువ్వు కొనుక్కుందువులే అన్నాడు రామయ్య. అంతేలేండి, మీకు మీ అమ్మంటేనే ఇష్టం, నాకు మొదటి నుంచి అర్థమవుతూనే ఉంది. ఈ రోజుతో అది బయటపడిపోయింది. ఇప్పుడు చెప్పండి, నేనంటే ఇష్టమా మీ అమ్మంటే ఇష్టమా అని కోపంగా అంది రామలక్ష్మి. ఇద్దరన్నా ఇష్టమేనే, ముందు అమ్మని కొనుక్కొని అన్నాడు రామయ్య. నాకిక అర్థమైపోయిందిలేండి, మీ అమ్మంటేనే ఇష్టం, నేనంటే ఇష్టమే లేదు. పనంతా నా చేత చేయించడం, ఏదైనా కొనిపెట్టేటప్పుడు మీ అమ్మకి కొనిపెట్టడం, ఇక నా వల్ల కాదు, నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని పెద్ద పెద్దగా అరవసాగింది రామలక్ష్మి. వెళ్ళిపోవే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోతే మాకేమైనా భయమా ఏంటి? నా కొడుక్కి ఇంకో పెళ్లి చేస్తాను అంది రాములమ్మ. సరే వెళ్ళిపోతున్నాలే అని పుట్టింటికి బయలుదేరింది రామలక్ష్మి. ఏమే రామలక్ష్మి, నువ్వే కొనుక్కుందువులే, ఆ తర్వాతే మా అమ్మ కొనుక్కుంటుంది, ఎక్కడికి వెళ్ళకే, ఇక్కడే ఉండవే అని భార్యని బ్రతిమలాడసాగాడు రామయ్య. ఎందుకురా దాన్ని బతిమలాడుతున్నావు? పోయేదాన్ని పోని, దానికంటే మంచిదాన్ని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను అంది రాములమ్మ. అయితే చుట్టుప్రక్కల వారందరూ అదంతా వింతగా చూస్తున్నారే గాని ఎవ్వరూ ఆపడానికి ప్రయత్నించడం లేదు. అయితే రామయ్య ఇంటి ప్రక్కనే ఉండే గోపాలం అప్పుడే అక్కడికి వచ్చాడు. వచ్చి జరిగిందంతా తెలుసుకుని, అయ్యో ఆలు లేదు సూలు లేదు అన్నట్టు ఆవునే కొనలేదు గాని వచ్చే లాభాల గురించి ఇప్పుడు పోట్లాడుకుని విడిపోయేదాకా వచ్చారా? ఈ జనమేమో చూస్తూ అలా నిలబడ్డారా? ఇప్పుడు నేనేదో ఒకటి చేసి వీళ్ళ తగువు నాపాలి అని అనుకుంటూ ముందుకు వెళ్ళి, చెల్లెమ్మ, అత్తయ్య, ఒక్క నిమిషం ఆగండి, ముందు మీ తగువులాపి నాకు జరిగిన నష్టానికి నష్టపరిహారం చెల్లించి అప్పుడు మీ దారి మీరు చూసుకోండి అన్నాడు గోపాలం. అప్పటిదాకా పెద్ద పెద్దగా అరుస్తున్న రాములమ్మ రామలక్ష్మి ఒక్కసారిగా ఆపేసి, నీకు నష్టం ఏమొచ్చింది, నష్టపరిహారం మేమెందుకు కట్టాలి అని అనుమానంగా అడిగారు గోపాలాన్ని. మీ ఆవు మా పెరట్లోకొచ్చి కూరగాయ మొక్కలన్నిటినీ పాడు చేసింది, దాంతో మాకు బాగా నష్టం వచ్చింది. మా నష్టానికి పరిహారం చెల్లించి అప్పుడు చీరే కొనుక్కుంటారో, పట్టీలే కొనుక్కుంటారో, లేకపోతే ఇంకో పెళ్ళే చేసుకుంటారో అవన్నీ అప్పుడు చూసుకోండి. ముందైతే నాకు నష్టపరిహారాన్ని చెల్లించండి అన్నాడు గోపాలం కాస్త కోపంగా. ఏంటి, మీ కూరగాయల మొక్కల్ని మా ఆవు వచ్చి పాడు చేసిందా? అసలు మీ ఇంట్లో కూరగాయల మొక్కలే లేవుగా, మా ఇంట్లో ఆవే లేదుగా అన్నారు అత్తాకోడళ్ళిద్దరూ కలిసికట్టుగా. ఇప్పుడు లేకపోతేయే కొద్ది రోజుల్లో ఆవును కొంటున్నారు కదా, అప్పుడు మేం కూడా కూరగాయ మొక్కల్ని పెంచుకుంటాం. అప్పుడు మీ ఆవు వచ్చి మా మొక్కల్ని పాడు చేస్తుంది. అందుకే అప్పుడు జరిగే నష్టాన్ని ఇప్పుడే తీర్చమని అడుగుతున్నాను అన్నాడు గోపాలం. నీకేమైనా పిచ్చా గోపాలం? ఎప్పుడో జరగబోయేదానికి ఇప్పుడే చెప్తున్నావా? అసలు అప్పుడు జరుగుతుందో లేదో కూడా తెలియదు. అలాంటి దానికి మేం నష్టపరిహారం చెల్లించాలా? ఈ విషయం ఎవరికైనా చెప్పామంటే నవ్విపోతారు అంది రాములమ్మ. అవును, మనల్ని పిచ్చోళ్లులాగా కూడా చూస్తారు అంది రామలక్ష్మి. మరిప్పుడు మీరు చేస్తుందేంటి? మిమ్మల్ని చూసి వీళ్ళందరూ నవ్వుకోవటం లేదా? మిమ్మల్ని పిచ్చోళ్ళు అనుకోవటం లేదా? ఎప్పుడో వచ్చే ఆవు కోసం, ఆ రోజు అసలు లాభం వస్తుందో నష్టం వస్తుందో తెలియని దానికోసం ఇప్పుడు విడిపోయేదాకా వచ్చారు. దీన్నేమంటారు అన్నాడు గోపాలం. అంతే, అప్పటికి గాని వాళ్ళు చేస్తున్న తప్పేంటో వాళ్ళకి తెలిసొచ్చి సిగ్గుతో ఇంట్లోకి వెళ్ళిపోయారు అత్తాకోడళ్ళిద్దరూ. ఇక రామయ్య కూడా గోపాలానికి ధన్యవాదాలు తెలిపి తల వంచుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఊరివారందరూ గోపాలం తెలివితేటలను మెచ్చుకుని రామయ్య కుటుంబం వాళ్ళని చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.